దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అందరికీ యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనములు. నేను కొంతమంది మరి యువకులను కలిశాను. పిలుపు ఉండి కూడా పరిచర్య చేయుటకు భయపడుతూ ఉన్నారు. వారు నాతో చెప్పినది ఏంటంటే, అన్న, పరిచర్యకు రావాలంటే భయమేస్తుంది, పరిచర్య చేయలేము అని చాలామంది వెనకడుగు వేసే యువకులు ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన శక్తి మీద, మన బలము మీద, మన జ్ఞానము మీద ఎప్పుడూ పరిచర్యకు అడుగులు వేయకూడదు. దేవుని శక్తి మీద మనం ఆధారపడి పరిచర్యకు ముందుకు అడుగులు వేయాలి. మనం బలహీనులమే, మనం బలవంతులమైతే కాదు. మనము జ్ఞానం లేని వారమే, జ్ఞానులైతే కాదు. దేవుని వాక్యం సెలవిస్తుంది. అపోస్తులైన పౌలు మొదటి కొరింథీయులు రాసిన పత్రిక ద్వారా 1వ అధ్యాయం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. నిన్ను పిలిచిన పిలుపును చూడుడి. ఆయన అక్కడ చెప్తున్నాడు, బలహీనులైన వారిని, నీచులను, జ్ఞానము లేని వారిని దేవుడు పరిచర్యకు పిలిచినట్లు దేవుని వాక్యం సెలవిస్తుంది. మనము జ్ఞానం లేని వారమే, మనం బలహీనులమే, మనం నీచులమే. కానీ దేవుడు మనలను పరిచర్యకు ఎన్నుకున్నాడు. దేవుడు మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకొని, మనుషుల బలమును ఆధారం చేసుకొని, మనుషుల శక్తిని ఆధారం చేసుకొని పరిచర్యకు పిలవడు. ముందుగా మనం తెలుసుకోవాల్సిన విషయము ఇక్కడ ఉదాహరణకి బైబిల్ గ్రంథములో ఇద్దరు భక్తుల గురించి మనం తెలుసుకుందాం, లేదా ముగ్గురు. చూడండి, అపోస్తులైన పౌలుకి ధర్మశాస్త్రం బాగా తెలుసు. ధర్మశాస్త్ర ప్రావీణ్యుడు అపోస్తులైన పౌలు. అయితే దేవుడు ఇజ్రాయేలీల యొద్దకి అపోస్తులైన పౌలును పంపలేదు. ధర్మశాస్త్రం బాగా తెలుసు, చక్కగా బోధించగలడు. అయినను దేవుడు అపోస్తులైన పౌలుని వారి యొద్దకు పంపించకుండా అన్యజనుల యొద్దకి పంపించాడు. విద్య లేని పామరుడు, ఒక సామాన్య జాలరి అయిన అపోస్తులైన పేతురును జ్ఞానులు, ధర్మశాస్త్ర ప్రావీణ్యులైన వారి యొద్దకు పేతుర్ని దేవుడు పంపించాడు. పేతుర్ని అక్కడ బహుబలంగా వాడుకున్నాడు అపోస్తులైన పేతుర్ని దేవుడు. సో ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ వారందరూ పేతురు ప్రసంగాలకు ఆశ్చర్యపోయారు, పేతురు బోధలకు ఆశ్చర్యపోయారు. సో అలాగనే బలహీనులమైన మనల్ని దేవుడు తన శక్తి ద్వారా వాడుకుంటాడనమాట. మన శక్తి మీద దేవుడు ఆధారపడడు. చూడండి, ఉదాహరణకి గొలియాతును చంపటానికి చిన్నవాడైన దావీదును దేవుడు ఎన్నుకున్నాడు. బలహీనుడైన దావీదును ఎన్నుకున్నాడు. చాలామంది ఇజ్రాయేలీలు యుద్ధం చేయగలిగిన సామర్థ్యము కలిగిన, నైపుణ్యము కలిగిన యుద్ధ వీరులున్నారు. అయితే దేవుడు వారిని ఏర్పరచుకోలేదు. బలహీనుడైన చిన్నవాడైన దావీదుని ఏర్పాటు చేసుకొని గొలియాతుని చంపివేశాడు. అంటే దేవుని శక్తి మీద ఆధారపడి దావీదు వెళ్ళి గొలియాతును చంపాడు. అలాగే మన శక్తి మీదను, మన బలము మీదను, మన జ్ఞానం మీదను ఆధారపడి పరిచర్యకు వెళ్ళకూడదు. నాకు వీళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు, నాకు ఆ బలం ఉంది, ఈ బలం ఉందని పరిచర్యకు వెళ్ళకూడదు. దేవుని శక్తి మీద, దేవుని బలము మీద ఆధారపడి వెళ్ళాలి. పిలుపు ఉండి కూడా ఆగిపోయావేమో ప్రియ సహోదరుడా, భయపడకు, దిగులు పడకు.